కూటమి నాయకులు వాలంటీర్ వ్యవస్థపై ఇష్టానుసారంగా దుష్ప్రచారం చేశారన్నారు మాజీ మంత్రి Perni Nani. కూటమికి గెలిచే సత్తా లేక కులాలను వాడుకుంటున్నారని విమర్శించారు. పవన్ కళ్యాణ్ కు కాపులను దూరం చేయాలని Chandrababu చూస్తున్నాడని, కాపుల హామీలపై మోసం చేసింది Chandrababu అన్నారు. సీఎం జగన్ కాపు సంక్షేమానికి ఏడాదికి 10,000 కోట్లు కేటాయించి రాజ్యాధికారంలో వాటా ఇచ్చారని గుర్తు చేశారు.
తప్పితే ఏ రోజన్నా పవన్ కళ్యాణ్ భుజాల మీద కూర్చుని కాపుల్ని నాశనం చేయడానికి ప్రయత్నం చేశాడు, కాపులకు ఇచ్చిన హామీల్ని మోసం చేశాడు, దగా చేశాడు తప్పితే కాపుల్ని బీసీ చేస్తానని చేయలేదు. కాపుల సంక్షేమం గురించి కోతలు కోసినటువంటి Chandrababu నాయుడు గారు కాపుల్ని దగా చేసిన పరిస్థితే కదా. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కాపులకి ఏది చెప్పాడు అది, నేను కాపు సంక్షేమం కోసం సంవత్సరానికి 2,000 కోట్లు చొప్పున 10,000 కోట్ల రూపాయలు కాపు సంక్షేమం కోసం నేను ఖర్చు పెడతా అని చెప్పాడు. చెప్పిన దానికంటే మిన్నగా కూడా కాపు సంక్షేమానికి ఖర్చు పెట్టాడు. అదొకటే కాదు, రాజ్యాధికారంలో జనాభా దామాషాలో కాపులకి రాజ్యాధికారంలో భాగం పంచాడు. ఉప ముఖ్యమంత్రులతో పాటు రాజ్యాధికారంలో జనాభా దామాషా మేరకు కాపులకి అధికారాన్ని ఇచ్చాడు.